Nirmal government degree college two thousand ten to two thousand thirteen బ్యాచ్లోని కొంతమంది ఫ్రెండ్స్ అయితే దావత్ చేసుకోనికి బయలుదేరినాం. ఈ దావత్ని అయితే మా ఫ్రెండ్ నరేష్ యాదవ్ వాళ్ళ కజిన్ వాళ్ళ మామిడి తోటలో అయితే ప్లాన్ సెట్ చేసినాము.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈ తోటలో మేము ప్రిపేర్ చేసుకుంది chicken curry, mutton curry and bagara rice.
నా స్కూల్ డేసే బాగుంటుండేరా.
అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది two thousand ten to two thousand thirteen degree batch మాది. ఫస్ట్ మా ఫ్రెండ్స్లో ఒక్కొక్కరు గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, ఒక్కొక్కరు ఏంది అని చెప్పేసి. ఫస్ట్ వీడు సంపత్ జానీడు. మేము డిగ్రీ అండ్ డిగ్రీ తర్వాత ప్రిపరేషన్లో కూడా మేము రూమ్మేట్స్ అనమాట. ప్రజెంట్ వీడు ఏం చేస్తున్నాడంటే ఒక ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉంది, ఒక ట్రాక్టర్ తీసుకున్నాడు, మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం ఫినిష్ చేసేస్తున్నాడు.
గ్రేట్ అండి.
సాయి ప్రసాద్ వీడు వీడు డిగ్రీ అండ్ డిగ్రీ తర్వాత ప్రిపరేషన్ కూడా రూమ్మేట్. ప్రజెంట్ వీడు ఏం చేస్తున్నాడు అంటే త్రీ విలేజెస్కి డిష్ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నాడు. అండ్ ఆల్సో వాటర్ ప్లాంట్ కూడా ఉంది వీడికి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
వీడు ప్రేమ్, డిగ్రీ. ప్రజెంట్ వీడు దుర్గా మొబైల్ స్టోర్ ఓన్గా పెట్టుకుని రన్ చేస్తున్నాడు. nirmal బస్ డిపో ఆపోజిట్లో దుర్గా మొబైల్ స్టోర్ ఉంటుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
వీడు రాకేష్,
నేను ఫోటోగ్రాఫర్ అంకుల్.
వీడు photographer and also R R events ఉంది. అండ్ ప్రస్తుతానికి వీరు చోలా ఫినాన్స్లో ఎగ్జిక్యూటివ్ టీంలో వర్క్ చేస్తున్నాడు. మావానికి ఇంకా పెళ్లి కాలేదు, మీకు తెలిసిన పిల్లలు ఉంటే కూడా చెప్పండి.
అరే నీకు పెళ్లి కావాలా లేకపోతే ఆ పిల్ల కావాలా?
వీడు నెక్స్ట్ సాయి కృపాల్, ప్రజెంట్ అయితే వాటర్ ప్లాంట్ నడిపిస్తున్నాడు, S L N drinking water in Nirmal. And also వీనికి టైపింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది, స్టెనోగ్రఫీ విత్ టైపింగ్ ఇన్స్టిట్యూట్ కూడా. సాయి కృపాల్ పెళ్లి కాలేదు, అమ్మాయి అంటే చెప్పుర్రి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ మొత్తం దావత్ అయితే షురు అయింది. అరే డక్కు సూరు ఇటు.
వీళ్ళందరినీ నేనే చూసుకుంటా అని చెప్పొచ్చావు కదా నువ్వు.
వీడు రాధేశ్యామ్, ఇంతకుముందు జిఎంఎస్ స్కూల్లో పీటీ టీచర్ పనిచేసిండు. ఎట్ ప్రజెంట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాడు వీడు రాధేశ్యామ్.
కంట్రీలో ఉన్నావు బేటా.
వీడు లవకుమార్,
నేను photographer uncle.
Photo video and photography చేస్తుండు. And also ప్యారలైజ్ distributor agency అమ్మ, ప్యారలైజ్ డిస్ట్రిబ్యూటర్ కూడా ఉంది ఇన్ ఖానాపూర్.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
మా ఫ్రెండ్ సాయికృష్ణ గారు ఏం చేస్తుండో చూద్దాం.
అసలు ఈడు తాగితే ఈయన గులేందో నాకైతే అర్థమైతలేదురా.
వీడు సాయికృష్ణ ప్రజెంట్ వీడు ఏం చేస్తుండంటే Shri Lakshmi Narasimha curry and mess point ఉంది వీనికి, nirmal గాంధీ పార్క్ దగ్గర. జొన్న రొట్టెలు స్పెషల్ ఉంటాయి. మేము తీసుకొచ్చిన జొన్న రొట్టెలు కూడా వీని షాప్ నుండే తీసుకొచ్చినాము, చూపించరా. హాయ్, వీడు నరేష్ యాదవ్.
నీకు ఇంకో విషయం తెలుసా, మన జింక పిల్ల శ్రీకాంత్ గారు కత్తరు వేణు మొన్న మూడు రోజుల కింద.
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
Ready one two three.
నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
ఏమిటి పోజు?
వీడు ప్రవీణ్. ప్రస్తుతానికి వీడు ప్రవీణ్ ఆన్లైన్ సెంటర్ పెట్టుకున్నాడు రాంపూర్లో. అండ్ ఆల్సో జేసీబీ కూడా కొనుక్కొని వర్క్ చేయిస్తున్నాడు.
వేసుకున్నా తింటున్నా నడుతున్నది. ఫస్ట్ గడ్డ వేయగానే బురుగు బొక్క వచ్చింది. రాగానే దాని పని నేను దాన్ని తలిగిస్తున్నా. ఆడోడు వచ్చే కుక్కలెక్కలెంకిన ఇప్పటిదాకా దొరకలేదు, నీకు ఎంత దొరికింది రాను అంటే.
అమ్మగారింటికి వారం రోజుల ఇంటికి అమ్మగారింటికి పోతే మొదటన్న మాపడికి మా
దాని తర్వాత ఏమైంది అమ్మ ఏం అర్థమైతలేదు. ఈ వీడియో అయిపోయింది.
ఈ వీడియోను లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.